నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న రాత్రి మబ్బుల మూడు మూడున్నరకు వచ్చిన, చాలా కాల్స్ వచ్చినాయి. ఎవరై ఎక్కువ ఫోన్స్ నేను సైలెంట్ పెట్టి పడుకున్నా సార్, ఎవరి ఫోన్లు అటెండ్ చేయలేదు, దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. కొద్దిగా చలి ప్లస్ పొగ మంచు కారణంగా ప్రయాణం లేట్ అయింది. అయితే నిన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక సంఘటన జరిగింది. దాని మీద ఒక వీడియో చేయాలనిపించి వీడియో చేస్తున్నా, దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఏ ధర్మంలో అయినా మనం భగవంతుని పోయి కళ్ళతోటి చూసి దర్శనం చేసుకొని రావాలని ప్రతి ఒక్క ధర్మంలో పుట్టిన వాళ్ళకు ఉంటుంది, అది ఏ ఏ మతానికి సంబంధించిన వాళ్ళకే. కానీ అక్కడ దాకా పోయినా ఉన్న ఓపిక ఆడికి అయిన తర్వాత వాళ్ళు ఓపిక ఉండదు. లైన్ సిస్టమ్ అని ఒకటి అన్ని దేవాలయాలల్లో మీరు లైన్గా Q పద్ధతులు పాటించుర్రి, లైన్గా రార్రి అని చెప్తాం. మనం ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని గంటలు గంటలు అక్కడ వెయిట్ చేసి క్షేమంగా ఇక్కడ నుంచి ఫ్యామిలీని తీసుకొని అక్కడ దాకా పోయి ఒకటేసారి గేట్లు ఓపెన్ చేయగానే కొంపలు మునిగిపోయినట్టు, ఇక దేవుడు అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతుండు, ఈ క్షణం అయితే మళ్ళీ కనబడు అన్నట్టు దేవుని చూడడానికి తొందరపడుడే, దేవుని దగ్గరికి పోవడానికి తొందరపడుడే. ఏమొచ్చింది, ఉట్టిగా ఐదారుగురు చనిపోయారు. తొక్కిసలాట జరుగుతుంది అని తెలిసినప్పుడు జనాలందరూ ఒక్క కాడ సైలెంట్గా గమ్మున కూర్చుంటే ఆ తొక్కిసలాటలా కొంచెమన్నా కవర్ చేయడానికి ఉంటుంది. ఒక మనిషి కింద పడ్డాడంటే ఇంకో మనిషి లేపే ప్రయత్నం కూడా చేస్తలేడు. ఎందుకంటే నేను అంగుతే నా మీదకి వెళ్ళి వెనకకెళ్ళి వచ్చేటోడు నన్ను దొక్కి ఏడబోతాడు అని అట్లా జరిగి ప్రాణ నష్టం జరుగుతుంది. మొన్న ఒక సినిమా కోసం పోయిన ఫ్యామిలీలో ఒకళ్ళు అట్లనే చనిపోయారు. అరే ఎంత ఇప్పుడు ఒక ఒక రోజు లేట్ అవుతుంది కావచ్చు, అయితే మహా అంటే ఒక రోజు లేట్ అయినంత మాత్రాన ప్రాణాలు అయితే పోవు కదా. అంత దూరం పోతిరి, ఎక్కడెక్కడికి వెళ్ళో అక్కడికి పోయి దేవుని సన్నిధిలో ప్రాణాలు కోల్పోతురు. ఫస్ట్ టైం నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇట్లాంటి సంఘటన నాకు తెలిసి, అంటే ఏమన్నా జరిగినాయో నాకు తెలియదు కానీ నేను విన్నదైతే ఇదే ఫస్ట్ టైం. దేవుడు అంటే ఇష్టమాయే, దేవుని కోసం అంత దూరం ప్రయాణం చేస్తే ఆడదాకా పోయిన తర్వాత కంపార్ట్లలో అవి ఉంటాయి కదా బాక్సులు, కంపార్ట్మెంట్లో ఏమంటారు, వాటిలలో కూర్చున్నాక కూడా కూర్చున్నంతసేపు ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటాం. ఒకటేసారి అతడు వచ్చి ఆ డోర్ ఓపెన్ చేయగానే ఓ అని ఒర్రుకుంటా ఒక్కటే ఉరుకుడు ఉరుకుతారు. ఆ ఉరికే ప్రయత్నంలో ముంగట పోయే వ్యక్తి జారి కింద పడితే వెనకాలకి వచ్చేటోళ్ళు బ్యాలెన్స్ ఆగక వాళ్ళ శరీరాల మీద ఎక్కడ కాలేయాలనో ఎక్కడ వేయద్దో వాళ్ళకి ఏం తెలుస్తుంది, పాదం ఏడ పడుతుంది, అట్లా వాడి ప్రాణాలు పోవా. వన్ బై వన్ ఓర్రి, తొందర ఏం కాలిపోయింది, మెల్లగా ఓర్రి. దేవుడు ఎటు పోతాడు? దేవుడు తిరుమల తిరుపతి దేవస్థానం దేవుడు అక్కడనే ఉంటాడు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆడు ఉన్నాడు, ఇంకా ఆడనే ఉంటాడు. మనం పోయినా మన ముందు తరాలు కూడా పోయి చూసుకోవచ్చు. ఆడదాకా పోతిరి, అవి ఓపెన్ చేయగానే ఆయన తొగల మీద వాళ్ళు పడి తొక్కిసలాట చేసి ప్రాణాలు కోల్పోతారు. ఏమొచ్చింది? ఏమన్నా కొంచెమన్నా ఉండాలి. అరే ఏం ఇంత ఆవేశం, ఇంత తొందర దేనికోసం?
మనకేమైనా లాభం వచ్చిందా చెప్పుర్రి? ఇప్పుడు ఒట్టిగా గన్ని ప్రాణాలు వాయే. అటు దేవస్థానంలో సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరెవరైతే పాపం ఈ భక్తుల కోసం పనిచేస్తారో వాళ్ళందరికీ చెడ్డ పేరు తెత్తిరి, దేవాలయానికి చెడ్డ పేరు వచ్చే, తిరుపతి దేవునికి కూడా చెడ్డ పేరు తెత్తిరి. దేవుని దగ్గరికి పోతే ప్రాణం పోయిందని ఆ జీవితకాలం వాళ్ళ కుటుంబాలన్నీ బాధపడేటట్టు ఎత్తిరి. మెల్లగా పోయి తా అంత దూరం మనం ఇప్పుడు నేను ప్రయాణం చేస్తున్నా, మెల్లగా పోతాం. మెల్లగా ఎందుకు పోతాం? మనకేం కావద్దు, మనం పోయిన అక్కడికి పోయి దేవుని దగ్గరికి క్షేమంగా పోయి దర్శనం చేసుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి రావాలని పోతాం. ఆడదాకా పోయినాక ఉన్న ఓపిక అక్కడికి పోగానే ఓపిక నశించుతుంది. ఎక్కడన్నా మీరు అబ్జర్వ్ చేయరు, Q పద్ధతి అనేది ఉండదు మన దేశంలో. అదే బయట దేశాలల్లో Q అంటే క్యూఏ. ఆ లైన్లో లేడీ ప్రెగ్నెంట్ నిలబడ్డా క్యూలోనే నిలబడుతుంది. నేను గర్భవతిని, నేను ముంగట పోవాలని కూడా అన్నది అది లెక్క. కానీ మన దేశంలో ఎక్కడికన్నా పోరు మీరు, ఏ ఎక్కడన్నా ఎవరన్నా రాజకీయ నాయకుడిని కలవాలన్నా కూడా తోసుకుంటూ పోయి ఆయన మీద పడతారు. ఎవరైనా సినిమా యాక్టర్ వచ్చిందంటే ఆయన మీద పోయి పడతారు. దానివల్ల ప్రమాదాలు జరుగుతాయని చెప్పినా కూడా ప్రాణాలు పోయినా మనకు బుద్ధి రాకపోయాయి. ఇప్పుడు మేము పదకొండు తారీఖు నాడు తిరుపతి పోతున్నా, నాకు అదే దర్శనం ఉంది, నాకు భయం అవుతుంది. ఇప్పుడు మనల్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని కాపాడాలి. అసలు నన్ను అడిగితే తిరుమల తిరుపతి దేవ దేవస్థానంలో ఒక Q పద్ధతి ఏదైతే ఉంటుందో కరెక్ట్ పైపులు అటు ఇటు ఒక్కటే మనిషి పట్టేటట్టు వేయాలి. అలా ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇద్దరు ముగ్గురు పోయేటట్టు ఉన్నాయి, అట్లా కూడా ఉండద్దు. ఒక్కటే మనిషి, ఒక్క మనిషి తర్వాతనే ఇంకో మనిషి పోయేటట్టు అట్లాంటి సిస్టమ్ తీసుకురారు. అప్పుడన్నా కొంచెం చేంజ్ అవుతుందేమో చూద్దాం. అంత దూరం పోతిరి, దేవస్థానాన్ని తిరుమల తిరుపతి టీటీడీని మొత్తం ఖరాబ్ చేసి పారెత్తిరి. ఏమొచ్చింది? అంతమంది ప్రాణాలు ఉట్టిగా గాల్లో కలిసిపోయాయి. నాకు ఎందుకు ఆ న్యూస్ చూసినప్పటి నుంచి నాకే భయం అవుతుంది, నేను పోతున్నా ఎల్లుండి పరిస్థితి ఏందని. అది పరిస్థితి. వచ్చేసిన మన షెడ్కు. పొద్దున్నే వచ్చేది ఉండే కానీ అసలు నిద్ర భరించలేకపోయినా, బాగా నిద్ర వచ్చింది. ఫస్ట్ టైం బాగాసేపు పండుకున్నా చాలా రోజుల తర్వాత. పడుకొని ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే లేచి వచ్చిన షెడ్ కాడికి. ఏదన్నా సిస్టంలో మనం దేని విషయంలో అయినా అవగాహన కోల్పోయి మనం అక్కడెక్కడన్నా ఏదైనా తొక్కిసలాట జరిగినప్పుడు మన ఫ్యామిలీని ఒక సైడ్కి తీసుకొని గోడ పొన్న అక్కడ గోడ పొన్న సప్పుడేకు ఇట్లా స్టిప్గా గోడకు అతుక్కొని నిలబడాలి అంతే. వాళ్ళు ఉరికిరు కానీ మనం ఉరికితే ఏమవుతుంది? మనం బక్క పలసిన వాళ్ళం అనుకో ప్రాణాలు పోతాయి. కొద్దిగా గట్టిగా బలిసినోడు అయితే బతికి బయటపడతాడు. అది సంగతి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.